వెల్కమ్ టు స్ట్రా టీవీ ముందుగా హెడ్లైన్ ఈనాడు గ్రూప్ సంస్థ అధినేత చెరుకురి రామోజీరావు మృతి చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ముహూర్తం ఖరారు టీడీపీ కేంద్ర కార్యాలయం సిబ్బందికి స్వీట్లు పంపిణీ చేసిన విజయనగరం ఎంపీ కలిసెట్ట అప్పనాయుడు నాయుడు హోలోని ముగ్గురు ఐఏఎస్ అధికారుల బదిలీ మాజీ ఎమ్మెల్యే కొడలి నాని ఇంటి వద్ద ఉద్రిక్తత విజయోత్సవ ర్యాలీ జయప్రదం చేయండి కార్యకర్తలకు పిలుపు టీ ట్వంటీ వరల్డ్ కప్ లో మరో సంచలనం న్యూజిలాండ్ పై ఆఫ్ఘనిస్తాన్ విజయం రామోజీ మరణం బాధాకరం ప్రధాని మోదీ రేపే గ్రూప్ ఎం ప్రిలిమ్స్ ఏర్పాట్లు పూర్తి नारवे चेस्टी विजेता कार्लसन ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత చెడుకుడి రామోజీరావు కన్ను మూశారు కొంతకాలంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ఆయన తీవ్ర అస్వస్థత గురవడంతో హైదరాబాద్ లో ఆసుపత్రిలో చేర్పించారు వెంటిలేటర్ పై చికిత్స పొందుతూ తెల్లవారుజామున టీడీపీ చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి ముహూర్తం ఖరారైంది ఈ నెల పన్నెండవ తేదీన ఆయన ఆంధ్రప్రదేశ్ గా ప్రమాణం చేయనున్నారు ప్రమాణ స్వీకార ప్రాంగణంగా గన్నవరం ఎయిర్పోర్ట్ సమీపంలోని కేసరపల్లి ఐటీ పార్క్ ప్రాంతాన్ని ఎంపిక చేసిన టీడీపీ సీనియర్లు దగ్గరుండి ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు ఈ నెల తేదీన సమావేశం జరగనుంది ఆ భేటీలో చంద్రబాబు తమ లీడర్ గా ఎన్నుకోనున్నారు ఉదయం పదకొండు గంటల నిమిషాలకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయనున్నారు అమరావతిలో గల టీడీపీ కేంద్ర కార్యాలయం సిబ్బందికి స్వీట్లు పంపిణీ చేసి విజయోత్సవ కార్యక్రమాన్ని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పల్ నాయుడు గురువారం నిర్వహించారు టీడీపీ కార్యాలయంలోని సిబ్బందితో ఆయన సరదాగా గడిపారు వారందరికీ జరుపుకున్నారు బాధ్యతగా పనిచేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రుణం తీర్చుకుందామని ఈ సందర్భంగా అప్పల్ నాయుడు పేరు కొన్నారు సీఎం హోలో విధులు నిర్వహిస్తున్న ముగ్గురు ఐఏఎస్ అధికారులను బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదేశాలు జారీ చేశారు పూనం మాలకొండయ్య రేవు ముత్యాల రాజు నారాయణ భరత్ గుప్తా ఈ ముగ్గురు ఐఏఎస్ అధికారులు జీఏడీకి రిపోర్ట్ చేయాలని ఉత్తర్వులు పేర్కొన్నారు మరోవైపు నూతన సీఎస్ గా నియమితులైన నీరబ్ కుమార్ ప్రసాద్ సచివాలయంలోని మొదటి బ్లాక్ లో బాధ్యతలు చేపట్టారు మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని ఇంటి వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది శ్రేణిలో పలువురు నాని ఇంటి వద్ద ఉన్న తోసుకుంటూ ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించారు మాజీ ఎమ్మెల్యే నాని తను చేసిన రాజకీయ సన్యాసం చేస్తానన్న మాటను నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు నాని ఇంటి వద్దకు భారీగా చేరుకున్న తెలుగు యువత శ్రేణులను పోలీసులు అడ్డుకున్నారు పోలీసులు తెలుగు యువత శ్రేణుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది షార్ట్ బ్రేక్ తీసుకుందాం అంబేద్కర్ కోనసీమ జిల్లా మండలంలో లయన్స్ క్లబ్ దగ్గర ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ గెలుపొందిన సందర్భంలో నియోజకవర్గంలోనే బిజెపి జనసేన తెలుగుదేశం కార్యకర్తల్లో అంతులేని ఉత్సాహంతో గ్రామ గ్రామాల్లో సందడి చేశారు ఎమ్మెల్యే సుభాష్ తండ్రి సత్యం కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి ఈ నెల ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి నియోజకవర్గంలోని విజయోత్సవ ర్యాలీని ఏర్పాటు చేస్తామని ఈ కార్యక్రమం కాల్సూరు మండలం గొల్లపాలెం ధనమగుడి దగ్గర నుంచి మొదలై ఆర్యవాటం జగన్నాథ్గిరి ఉండూరు హసన్బాదా ద్రాక్షధామ మీదుగా రామచంద్రపురంలో ప్రవేశిస్తుందని ఈ విజయోత్సవ ర్యాలీ జయప్రదం కూడా నాయకులు కార్యకర్తలు అందరూ కూడా విరుగుగా అభిమానులు విరుగుగా పాల్గొన బాధపడ్డారని ఈ సభ్యంగా ఈ యొక్క ఈ ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను అందరూ కూడా విజయోత్సవంలో పాల్గొని విజయోత్సవాన్ని జయప్రదం చేయాలని మనం చేస్తున్నాను ఇక్కడ లైన్స్ క్లబ్లో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఆ రోజు కౌంటింగ్ పూర్తయిన తర్వాత చాలా లేట్ అవటం కలెక్షన్ కూడా ఉండటం

జగన్ ఫార్టీ ఫోర్ రన్స్ తో రాణించారు రషీద్ ఖాన్ నాలుగు షారుఖ్ నాలుగు నబీ రెండు వికెట్లు పడగొట్టారు ఈ టోనీలో ఇప్పటికే పాకిస్తాన్ ను యుఎస్ఏ ఓడించి సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే భారతీయ మీడియాలో విప్లవాత్మక మార్పు తెచ్చిన దార్శనికుడు రామోజీరావు మరణం బాధాకరమని ప్రధాని మోదీ అన్నారు భారతదేశ అభివృద్ధి పట్ల రామోజీ చాలా మక్కువ చూపేవారు ఆయనతో మాట్లాడి కొంత జ్ఞానం పొందే అవకాశం చాలాసార్లు లభించడం అదృష్టం ఈ క్లిష్ట సమయంలో రామోజీ కుటుంబ సభ్యులకు స్నేహితులకు అసంఖ్యాక అభిమానులకు సానుభూతి అని నివాళులు అర్పించారు కేంద్ర మంత్రులు అమిత్ షా రాజ్నాథ్ సింగ్ సంతాపం ప్రకటించారు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్ష రేపు పది గంట ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంట వరకు జరగనుంది దీనికి టీజీపీఎస్సీ అన్ని ఏర్పాట్లు చేసింది ఇప్పటికే స్ట్రాంగ్ రూమ్లు పరీక్ష కేంద్రం వద్ద అధికారులు సీసీ కెమెరా ఏర్పాటు చేశారు ఎగ్జామ్ సెంటర్ల వద్ద వన్ ఫోర్టీ ఫోర్ ఉంటుంది జిల్లాల వారీగా హెల్ప్ లైన్ నెంబర్లను కమిషన్ వెబ్సైట్లు అందుబాటులో ఉంచింది మొత్తం ఎనిమిది కేంద్రాల్లో తొంభై నాలుగు లక్షల మంది అభ్యర్థులు పరీక్షకు హాజరు కానున్నారు నార్వే చెస్ టోర్నీ ట్వంటీ ట్వంటీ మాగ్నస్ కార్సా నిలిచారు ఫైనల్ రౌండ్లో ఫాబియానో కరువానపై విజయం సాధించారు కార్సన్ నార్వే చెస్ చాంపియన్లు ఇవ్వటం ఇది ఆరోసారి కాగా ఈ టోర్నీలో ప్రజ్ఞానంద తొమ్మిదవ రౌండ్లో ఫాబియానో చేతిలో ఓడిపోయారు మహిళల విభాగంలో జూ వెన్ చూ టైటిల్ని గెలిచారు ఈ టోన్లో కాల్సన్ఫ్ తొలి స్థానం సంపాదించగా నకమురా ప్రజ్ఞనంద రెండు మూడు స్థానాలు నిలిచారు ఉల్టన్ హెడ్లైన్స్ మరొకసారి ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత చెరుకూరి రామోజీ మృతి చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఈ ముహూర్తం ఖరారు టీడీపీ కేంద్ర కార్యాలయం సిబ్బందికి స్వీట్లు పంపిణీ చేసిన విజయనగరం ఎంపీ కల్సెట్టి అప్పుల నాయుడు సీఎంఓలని ముగ్గురు ఐఏఎస్ అధికారుల బదిలీ మాజీ ఎమ్మెల్యే కొడలి నాని ఇంటి వద్ద ఉద్రిక్తత విజయోత్సవ ర్యాలీ జయప్రదం చేయండి కార్యకర్తలకు పిలుపు టీ ట్వంటీ వరల్డ్ కప్ లో మరో సంచలనం న్యూజిలాండ్ పై ఆఫ్ఘనిస్తాన్ విజయం రామోజీ మరణం బాధాకరం ప్రధాని మోదీ రేపే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఏర్పాట్లు పూర్తి నార్వే చెస్ విజేతగా కార్ల్సన్ టీవీ వాళ్ళు డబ్బులు అప్డేట్స్ కీప్ వాచింగ్ స్ట్రావే టీవీ